ఈరోజు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున డాన్ టు డస్క్ ప్రోగ్రామ్ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా ఈరోజు నిర్వహిస్తున్నామండి. సుమారు 1200 క్లబ్లు ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈరోజు నిన్న కూడానండి. ఈ 2 రోజుల్లో కలిపి 1200 క్లబ్స్ కలిపి రమారమి ఒక 5-6 కోట్ల ప్రాజెక్ట్ అండి చేస్తున్నారు. ఇంటర్నేషనల్ నుంచి కూడా అదే విధంగా వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ 1,80,00,000 సుమారు ఇస్తున్నారని వాళ్ళు కూడా మనం చేసే సేవా కార్యక్రమాలు గుర్తించి, అంటే వాసవి క్లబ్ అంటే ముఖ్య ఉద్దేశం సేవ, ఫెలోషిప్ అండ్ లీడర్షిప్. ఈ మూడు క్వాలిటీస్ గురించి మనం మన వ్యక్తుల నుంచి బయటికి రావడం గురించి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క క్లబ్ని స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం అండి. మన కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు 1969లో స్టార్ట్ చేశారండి మన ఈ సంస్థనండి. ఈ సంవత్సరం మనకి ఇరుకుల రామకృష్ణ గారండి, భువనగిరి నుంచి వచ్చారు అధ్యక్షులు గారు. ఇంటర్నేషనల్ నుంచి చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు. ఈ సంవత్సరం 50,000 రూపాయలు వడ్డీ లేని రుణాలు కూడా మనకి మన ఆర్యవైశ్యులకి లేదంటే పేదవారికి ఎవరైనా ఉంటే కనుక మన క్లబ్ తరపు నుంచి రికమెండేషన్ ఇస్తే కనుక వాళ్ళందరికీ కూడా 50,000 రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నారు. అదేవిధంగానే ఆర్యవైశ్యులు ఎవరైనా మనకి చనిపోయినట్లయితే బాగా పూర్ అన్నమాట అండి. అలాంటి వారికి కూడా ఇంటర్నేషనల్ నుంచి మన గవర్నర్ ద్వారా వెళ్తే వారికి ఒక 25,000 రూపాయలు ఇమీడియట్గా వాళ్ళ దాన సంస్కారాలకి వాళ్ళు అందిస్తున్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారండి. ఈ రోజు వచ్చేటప్పటికి డాన్ టు డస్క్ ప్రోగ్రామ్ ప్రత్యేకంగా నిన్న ఈ రోజున అన్నమాట అండి. ఈ కార్యక్రమానికి మన ఫెలోషిప్ పెరగడం గురించి, మన యొక్క వాసవి క్లబ్ ఇమేజ్ పెరగడం గురించి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ముందుగా నేమ్ బోర్డ్స్, మన ఊరికి welcome boards, అదేవిధంగా హాస్పిటల్స్ కానీ చాలా చోట్ల కొంచెం కూర్చోవడానికి కూడా బెంచీలు ఉండట్లేదు. అందువల్ల వాళ్ళకి కూర్చోవడానికి బెంచీలు, ఇలాంటి వాటర్ ట్యాంక్స్ మన స్కూల్స్లో కానీ ఇంకా పబ్లిక్ ప్లేసుల్లో కూడా కొన్ని వాటర్ ట్యాంక్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. మన సభ్యులందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేసి ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
వాసవి మనోనేస్తం అంటే మానసిక వికలాంగులకి వారికి చాలా ఏం చేయాలి ఏంటి అన్నది కూడా వారికి తెలియట్లేదు. అలాంటి వారికి ఒక కిట్లు ఇస్తున్నారండి. వాళ్ళకి ఎలా నాలెడ్జ్ పెరగాలి అన్న కాన్సెప్ట్తో వాళ్ళకి కిట్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆటల బొమ్మలు, వాళ్ళ నాలెడ్జ్ పెరగడం గురించి చాలా మంచి కార్యక్రమం చేశారు ఇది. మూడోది, షుగర్ వ్యాధి గుర్తించే ఉచిత వైద్య శక్తి. ఈ షుగర్ వ్యాధులు ఇవన్నీ కూడా జనరల్గా మనం సేవా కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళిపోతారు. చాలా మంది ఈ చూసుకోరు, మన ఆరోగ్యం ఎలా ఉంది ఏంటని చూసుకోరు. అందువల్ల ఈ కార్యక్రమం స్వచ్ఛందంగా పెట్టించినట్లయితే ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళు టెస్ట్ చేసుకుని ఒకవేళ షుగర్ ఉంటే కనుక ముందుగా ప్రికాషన్స్ తీసుకుంటారని ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్, మన దేశాన్ని కాపాడే రైతుకి, సైనికుడికి, అంటే జై జవాన్ జై కిసాన్, వీరిద్దరినీ కూడా మనం గుర్తించాలి. ఎందుకంటే మనం ఈరోజు కడుపు నిండా తింటున్నామంటే రైతు, కంటి నిండా నిద్రపోతున్నామంటే సైనికుడు. అక్కడక్కడ సైనికుడు 24 గంటలు మన కాపలా కాస్తారంటే మనం ఇక్కడ హాయిగా నిద్రపోతున్నాం. అలాంటి వ్యక్తులకి మనం యొక్క సన్మానం చేయాలి, గుర్తించాలి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు మనం కార్యక్రమం పెట్టి వాళ్ళిద్దరికీ కూడా సన్మానం చేస్తున్నాం. ఇంటర్నేషనల్ నుంచి కూడా ఈ సంవత్సరం మాతృ వందనం అని చెప్పేసి ఒక మాతృవందనం 1 కోటి రూపాయలు ఇక్కడి నుంచి మన ఇంటర్నేషనల్కి అందరూ దగ్గర నుంచి కలెక్ట్ చేసి, అది మీరు 100 రూపాయలు ఇస్తారా, 1000 రూపాయలు ఇస్తారా, 1,00,000 రూపాయలు ఇస్తారా కాదు, మన ఇంటర్నేషనల్లో మదర్ ఇండియా అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టాం. సైనికులకి మన ప్రధానమంత్రి ద్వారా 1 కోటి రూపాయలు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇవ్వాలని చెప్తే మనందరూ పార్టిసిపేషన్ అందులో ఉండాలని కోరుకుంటూ మీ అందరూ కూడా ఎవరికి తోచింది వాళ్ళది, అంటే మన 1,00,000 మంది మెంబర్స్ కూడా కలిపి 1 కోటి రూపాయలు మన పిఎం ద్వారా ఆ సైనికులకు అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమం కూడా చాలా మంచి ప్రోగ్రాం పెట్టారు. ఇలాగే చెప్పులు కుట్టుకునే వాళ్ళకి కొన్ని సేవా కార్యక్రమాలు, వారికి నీడి ఏదైతే ఉందో అవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే లీడర్షిప్ ట్రైనింగ్స్ కూడా పెరగడానికి చాలా ఫ్రీగా మనం ట్రైనింగ్స్ ఇస్తున్నారు. మన ప్రవీణ్ గారు లాంటి వారు చాలా మంది తయారు చేశారు. వారికి కూడా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలన్నీ మన వాసవి క్లబ్లో ఒక కుటుంబంలో నేను కూడా భాగస్వామి చాలా సంతోషంగా ఉంది. జై వాసి, జై జై వాసి.